ఈరోజు అయితే బంగాళదుంప మిల్ మేకర్ ఎలా వండాలో చెప్తాను. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. వేసుకుని ఒకసారి కలిపేసుకోండి.
ఓకే.
ఉప్పు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇంత మగ్గే వరకు తీసుకోవాలి. మగ్గాక బంగాళదుంపలు వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు సోయా చిప్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాక ఇప్పుడు బంగాళదుంపలు దాంట్లో వేసుకుందాం. కలిపేసుకోండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. జీలకర్ర పొడి one spoon, garam masala one spoon. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. కలుపుకోండి.
గట్టిగా చెప్పు.
ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకోండి. ఎంత కావాలో మీకు అంత కావాలి.
ఉండు.
ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా? ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీరు వీడియోస్ ప్లీజ్ మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. మొత్తం కలుపుతుందా? ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపెట్టుకోవాలి.
ఉండు.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయిపోద్ది.